ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ షిరిడి సాయినాథ భాగవతంలో పదవ అధ్యాయం దాసగణు గురించి తెలుసుకుందాం. కొందరు జన్మతః భక్తులవుతారు. కొందరు శారీరక గృహ సంబంధ బాధల నుండి విముక్తి కోసం గురువును ఆశ్రయిస్తారు. మరికొందరు ఆ గురువును పరీక్షించే సంశయాత్మక బుద్ధితో శిష్యులుగా చేరతారు. ఇంకా కొందరు గురువు వద్ద ఆపళంగా అణిమాద్యష్ట సిద్ధులు నేర్చుకుపోదామని శిష్యులుగా నటిస్తారు. ఇంకా కొందరు పరిస్థితుల ప్రాబల్యంతో గురువును శరణు వేడుతారు. అలాంటి చివరి వారిలో గణపతిరావు సహస్రబుద్ధే ఒకడు. గణపతిరావు సహస్రబుద్ధే అనే అతడు కానిస్టేబుల్గా పనిచేస్తున్నాడు. అతడికి తన వృత్తిరీత్యా ఏర్పడిన పనుల వలన అప్పుడప్పుడు క్షేత్ర దర్శనం చేసేవాడు. ఏ గురువును దైవాన్ని మనస్ఫూర్తిగా విశ్వసించేవాడు కాదు. అందరిలో ఏవో కొన్ని లోపాలు ఎత్తిచూపి ఎవరి సేవ సరిగా చేసేవాడు కాదు. అతడు మహారాష్ట్రలోని కీర్తనాకారుల సాంప్రదాయానికి చెందినవాడు. అంటే కీర్తనాకారుల వారసత్వం అతడిది. కాలక్రమేణా అతడిలో మహారాష్ట్రలోని తమాషాల పట్ల ఆసక్తి పెరిగింది. అలాంటి గణపతిరావు సహస్రబుద్ధే ఒకమారు నానా చందోర్కర్ బలవంత పెట్టగా డిప్యూటీ కలెక్టర్ అయిన నానా చందోర్కర్ మాట మీరలేక కేవలం పై ఆఫీసర్ వద్ద తన గుర్తింపు గౌరవం పొందుదామన్న స్వార్థంతో మాత్రమే షిరిడీ వచ్చి సాయిబాబాను దర్శించాడు. సాయిబాబా అతడిని చూడగానే, నానా, ఎందుకు అతడిని బలవంతపెట్టి ఈడ్చుకొచ్చావు నా వద్దకు? ఈతడు తన కాలి ముందు కాలికి తగిలిన నిధిని కూడా గుర్తించలేడు. తమాషాలు లావణీలతోనే కాలం గడపనీయలేక గడపనీయలేకపోయావా అన్నాడు. గణపతిరావు సహస్రబుద్ధే ఆశ్చర్యపోయాడు. మహారాష్ట్రలో ప్రసిద్ధి పొందిన తమాషా అనే నృత్య ప్రదర్శనలు, లావణీలనే అసభ్యకరమైన ద్వంద్వార్థాల పాటలు, మాటలతో కూడిన అభినయ నృత్యాలు అతడికి ఇష్టం. డ్యూటీ లేని సమయాలలో ఆడవేషం వేసి వాటిలో పాల్గొనేవాడు. ఆ నృత్యాలు చేస్తుండే వారిని చూస్తూ ఆనందించేవాడు. అలాంటిది సాయిబాబా తనలోని బలహీనతలను ప్రథమ దర్శనంలోనే ఎత్తిచూపాడు. సాయినాథునికి మ్రొక్కాడు నానా చాందోర్కర్. అతడిని ఆశీర్వదించమని కోరాడు సాయినాథుని. సాయిబాబా నవ్వారు. ఈ దొంగ నమస్కారాలు ఎన్ని నాకు పెట్టి ఏమి ఉపయోగం? ఈతడు తన ఉద్యోగం వదిలి నా సన్నిధికి వస్తాడేమో కనుక్కో అన్నారు. గణపతిరావు సహస్రబుద్ధే వస్తాను బాబా అన్నాడు. అది మనస్ఫూర్తిగా అనలేదు. ప్రక్కన ఉన్న నానా చందోర్కర్ మెప్పు కోసం మాత్రమే అన్నాడు. ఉద్యోగం వదలమంటాడేమిటి బాబా అని లోలోపల చికాకుపడ్డాడు. అలాగలాగే, రాక తప్పనప్పుడు రాకేం చేస్తావులే అన్నారు బాబా నవ్వుతూ. అతను వెళ్ళిపోయాడు. మరల తన డ్యూటీ, తన తమాషాలు, లావణీలలో మునిగిపోయాడు. ఒకమారు అతడు డ్యూటీలపై బంధింపవలసిన గజదొంగ ఒకడు దొరికినట్లే దొరికి పారిపోయాడు. అప్పుడు పై అధికారులు ఇతడిని చీవాట్లు వేశారు. ఈ దొంగను పట్టించి నేను షిరిడీ వచ్చి నీ సేవలో ఉండిపోతాను బాబా అనుకుని కోపర్గాం వద్ద గోదావరి నదిలో నీళ్లు తీసుకుని చేతిలోనికి తీసుకుని నీరు జలప్రమాణం చేశాడు. సాయిబాబా స్వప్న దర్శనమిచ్చి ఆశీర్వదించగా పై ఆఫీసర్లు మరో అవకాశం ఇచ్చారు ఆ దొంగను పట్టుకోవడానికి. ఆ దొంగ ఆ రోజులలో ఎవరికీ పట్టుబడక ప్రజల్ని, ప్రభుత్వాన్ని ఆట పట్టిస్తున్నాడు. రెండవ మారుకు చాలా పగడ్బందీగా వలపన్ని ఆ గజ దొంగ కాలాభిల్లు అనేవాణ్ణి వాడు ఉన్న గుహను ముట్టడించి అదనపు బలగాల కోసం పై ఆఫీసర్లకు కబురు పంపాడు గణపతిరావు సహస్రబుద్ధి. హుటాహుటిన అదనపు పోలీసులు, బలగాలు ఆ కొండ గుహ చుట్టూరా మోహరించాయి. సహస్రబుద్ధే దొంగను బయటకు రమ్మనమని, లొంగిపొమ్మని, లేకపోతే ప్రాణం తీస్తానని వెర్రికేకలు పెట్టాడు. అందరి తుపాకులు గుహకేసి ఎక్కుపెట్టారు. క్షణం క్షణం ఉత్కంఠగా గడిచిపోతుంది. గంట, రెండు గంటలు గడిచాయి. ఒకే ఒక ద్వారం ఆ గుహ నుండి కాలాభిల్లు బయటకు రాలేదు. ఎంతో సాహసంతో సహస్రబుద్ధే మరికొందరు పోలీసులు చీకటి గుహలోకి చొచ్చుకు వెళ్లారు. లోపల ఎవరూ లేరు. గుహ నుండా గుహ నిండా అల్లుకుని ఉన్న అడవి తీగలలో చిక్కుకున్న మేకపిల్ల ఒకటి అరుస్తోంది గోలగోలగా. అదనపు పోలీసులతో పాటు దొంగను పట్టుకోవాలని, గొప్ప పేరు సాధించాలని వచ్చిన పోలీస్ డీఎస్పీకి ఒళ్ళు మండిపోయింది. ఉదయం నుండి తిండి తిప్పలు లేకుండా ఈ కొండ ఎక్కి గుహ చుట్టూరా పోలీసు బలగాన్ని మోహరించి నరాలు తెగిపోయే ఉత్కంఠతో ఎదురుచూసింది ఈ మేకపిల్ల కోసమా? అతడి కోపమంతా సహస్రబుద్ధేపైకి మరలింది. అసలు నువ్వు కాలాబిల్లు ఈ గుహలోకి వెళ్లడం చూశావా? గుహకు అవతలి వైపు రహస్య మార్గాలు ఏమన్ ఏమన్నా ఉన్నాయేమో గమనించావా? ఏదీ లేకుండా అనవసరంగా అదనపు బలగాలని రమ్మని ఎందుకు కబురు పెట్టావు? నీవు ఆడే తమాషాలనుకున్నావా? నీ ఉద్యోగం పీకేస్తాను అంటూ అందరి ముందు నానా దుర్భాషలాడి ఈతడు పనిలో చాలా నిర్లక్ష్యం చూపే వ్యక్తి అని, మరోమారు ఇలా జరిగితే ఉద్యోగం నుండి డిస్మిస్ చేస్తానని ఆర్డర్ వేశాడు. వాళ్లంతా గుర్రాలపైకి పైన వెళ్ళిపోయారు. వాళ్లంతా గుర్రాలపై వెళ్ళిపోయారు. సహస్రబుద్ధే అవమానంతోనూ ఉద్యోగం పోతుందేమోనన్న భయంతోనూ గజగజ వణికిపోయాడు. కాలాబిల్లు ఈ గుహలోనికి అప్పుడప్పుడు వస్తాడని, ఎవరో పంపిన భోజనం తిని బాగా తాగి పడుకుని నిద్రపోతాడని కొందరు స్థానికులు నమ్మకంగా చెప్పారు. పశువుల కాపరుల ద్వారా విన్నాడు. వారు నిష్కల్మషంగా అందించిన సమాచారం తప్పు అయ్యే అవకాశం లేదు. అందాక ఎందుకు? ఈ రోజతడు ఇక్కడికి వస్తాడని తెలిసి మామూలు బట్టల్లో పశువుల కాపరిలా తలపాగా చుట్టుకుని కొండ దగ్గర పశువులు మేపుతుండగా ఒక ఆజానుబాహు వ్యక్తి కొండ ఎక్కి గుహలోకి వెళ్లడం తాను చూశాడు. మొరటుగా ఉన్న అతడే కాలాభిల్లు అని ఆ పశువుల కాపర్లు తనకు సైగ చేసి చెప్పారు. తాము చెప్పినట్లు అతడికి తెలిస్తే తమను అతడు చంపుతాడని బ్రతిమలార బ్రతిమాలాడారు వాళ్ళు.
తాను కష్టపడి గుహ చేరుకొని పైన ఉన్న కిటికీలాంటి కన్నంలో నుండి తొంగి చూశాడు. లోపల కాలాభిల్లు కోడిని కాల్చుకు తింటున్నాడు. ప్రక్కనే ఒక ముంతలో కళ్ళు కాబోలు ఉంది. ఒక చిన్న పళ్ళెంలో అన్నము కూర ఉన్నాయి. ఇక తిని తాగి నిద్రపోతాడనుకుని హుటాహుటినా తన ప్రక్కనే తనకు సాయంగా వచ్చి తానే దూరంగా ఆగిపోమ్మని ఆదేశించిన ఒక స్థానికుడి చేత అదనపు పోలీసు బలగాల కోసం కబురంపాడు. తీరా ఇంత పెద్ద ప్రభుత్వం జరిగాక అతడక్కడ లేడు. ఎలా మాయమయ్యాడు? గుహకు మరో ద్వారం లేదే. ఉదయం నుండి తానక్కడే తుపాకీ చేతబట్టి వేయి కళ్లతో కాపలా కాస్తున్నాడే. లోపలికి మేకపిల్ల ఎలా వచ్చింది? ఏమిటి మాయా? కొంపదీసి సాయిబాబా సృష్టించిన మాయ కాదు కదా. అసలిప్పుడు పై ఆఫీసరును మరల ప్రసన్నం చేసుకోవాలంటే ఎన్ని పాట్లు పడాలి? ఉద్యోగం కాపాడుకోవాలంటే కాలాభిల్లును పట్టుకుని తీరాలి. ఎలా ఎలా? ఆ గుహ ముందు అలాగే కూర్చుండిపోయాడు. చీకట్లు ముసిరినది తెలియలేదు. గుహలో నుండి ఒక భీకర మానవాకారం బయటకు వచ్చింది. సహస్రబుద్ధే కళ్ళెదుట కాలుడు యముడు నిల్చున్నట్లు అనిపించింది. ఏరా గణపతి, నన్ను పట్టిస్తావా? గుహకు ముట్టడి వేస్తావా? ఆ గుహలోనే నేనున్నాను. మరి ఇందరి పోలీసులకు కనిపించలేదు. ఎలా అనుకుంటున్నావా? గొంతు చుట్టూరా పిడికిలి బిగించి గుహలోనికి ఈడ్చుకుపోయాడు. సహస్రబుద్ధేను కాలాభిల్లు. లోపల చిన్న బుడ్డి దీపం వెలుగుతుంది. చూడు, మీరందరూ లోపలికి వచ్చినప్పుడు నేనిక్కడే ఉన్నాను. ఎలా ఉన్నానో తెలుసా? దొంగలం, గజ దొంగలం. మేమెప్పుడూ ఆపదల్లో ఉంటామని మాకు తెలుసు. సహస్రకోటి ఉపాయాలు ఎప్పుడూ మా వద్ద ఉంటాయి మేం తప్పించుకోవడానికి. అదిగో ఆ గుహలోని రెండు బండరాళ్ల మధ్య పెద్ద చీలిక ఉన్నది చూడు. అందులో మనిషి దాక్కుంటే బయటకు కనిపించడు. ఇతరుల దృష్టి ఆ నెర్రెలోనికి రాదు. అక్కడ ఉండిపోయాను. అక్కడే ప్రక్కగా నీటి బుగ్గ ఉన్నది. మూడు రోజులున్నా నాకు ఆకలి దప్పులుండవు. ఆ బండలపైనే గుహకు సొరంగ మార్గమున్నది. ఆ మేకపిల్లని నోరు నొక్కి నేనే ఈ లోపలికి ఈడ్చాను. బేవకూఫ్, నాతో తమాషాలాడదామనుకున్నావా? ఇప్పుడు నిన్నిక్కడ చంపి నీ వాళ్లకు నీ తల కానుకగా పంపిస్తాను అంటూ అతడు కత్తి పైకెత్తాడు. సహస్రబుద్ధే గజగజ వణుకుతూ అతడి కాళ్ళు పట్టుకున్నాడు. వద్దు వద్దు, నన్ను చంపకు. కాలాభిల్లు కర్కశంగా నవ్వాడు. ఎందుకు వద్దు? నన్ను పట్టించి ఉంటే నన్ను మీరందరూ అలాగే చంపేవాళ్లు కదా అన్నాడు. ఇక నీ జోలికి రాను గద్గద స్వరంతో అన్నాడు సహస్రబుద్ధే. ఎందుకు రావు? నీ ఉద్యోగమే అదైనప్పుడు. నీకు ప్రమోషన్ రావాలంటే, పై అధికారుల మెప్పు పొందాలంటే నన్ను పట్టివ్వాలి. లేకుంటే ఉద్యోగం మానేయాలి. నువ్వు మరొకసారి నా జోలికి వచ్చావో నిన్ను ఇలా నిలువునా చీరేస్తాను.
ప్రక్కనున్న అడవి తీగను కత్తితో టప్పున నరికాడు కాలాబిల్లు. వద్దు వద్దు, నిన్ను పట్టించే ప్రయత్నం చేయను. అసలు నేను ఈ ఉద్యోగం చేయను, నిజం. ఆ గోదావరి మాతపై ప్రమాణం చేసి చెబుతున్నాను. నా ఉద్యోగం వదులుకుంటాను. షిరిడీ వెళ్లి సాయిబాబా సేవ చేసుకుంటాను అన్నాడు అప్రయత్నంగా. బాబా పేరు వినగానే మెడపట్టు వదిలివేశాడు కాలభిల్లు మంత్రముగ్ధుడిలా. నిజమేనా? ఆ బాబా సేవ చేసుకుంటావా? ప్రమాణం చేస్తావా అన్నాడు కాస్త మృదువుగా మాట్లాడుతూ. ముమ్మాటికి నిజం అన్నాడు సహస్రబుద్ధే గజగజ వణుకుతూ. పో, ఆ మహాత్ముని సేవలో తరించు అంటూ గుహ బయటకు ఈడ్చుకువచ్చి విసిరివేసినట్లు త్రోసి చీకట్లో మాయమైపోయాడు కాలభిల్లు. సహస్రబుద్ధేకు ఒళ్లంతా చితక్కొట్టినట్లు బాధ, కాళ్లంతా చీరుకుపోయాయి ముళ్ల పొదలు తగిలి. కొండ దిగి ఎలా క్రిందికి చేరుకున్నాడో, ఎలా షిరిడి చేరుకున్నాడో అతడికే తెలియదు. బాబా పాదాలపై పడ్డాడు. అరే గణపతి, అరే గణపతిరావు సహస్రబుద్ధే, గోదావరి పవిత్ర జలాలు చేతిలోనికి తీసుకుని ప్రమాణం చేసిన మనిషేనా ఈతడు? దారి తప్పి వచ్చాడా అన్నారు బాబా నవ్వుతూ. మీ పాదాల మీద ఆన బాబా, ఇక నేను మీ పాదసేవలో ఉండిపోతాను అన్నాడు సహస్రబుద్ధే పశ్చాత్తాపంతో కన్నీరు మున్నీరవుతూ. కాని దాసగణు వెంటనే పోలేదు, డిపార్ట్మెంటుకు రాజీనామా చేయలేదు. బాబాకు అగపడకుండా తప్పించుకు తిరుగుతున్నాడు. కొద్ది కాలానికి ఒక నేరస్తుని నుండి వసూలు చేసిన జరిమానా పైకం సాటి పోలీసు కాజేశాడు. సాయి శిక్ష తప్పిస్తే సాయి వద్దకు వస్తానని మొక్కుకుని శిక్ష తప్పినందున ఈ రెండవసారి పడ్డ ఆపదకు అతనికి ఈ ఉద్యోగం మీద ఆశ వదిలించింది. పంతొమ్మిది వందల మూడులో రాజీనామా ఇచ్చాడు. నేను రాజీనామా ఇచ్చి వచ్చాను. అలాగా దాసగణు అన్నారు బాబా. దాసగణు బాబా ఏమన్నారు? దాసగణు అంటున్నారా ఈ పనికిమాలిన వాడిని అన్నాడు ఆనందాశ్రువులు జారిపోతుండగా. దాసులలో గణపతికెక్కిన సారీ దాసులలో గణతికెక్కిన వాడవు అంటూ ఆశీర్వదిస్తున్నారు బాబా. మీ ఆశీర్వాదం ఫలించకపోదు బాబా. మీ దాసగణుని నేను సాయిబాబా దాసగణుని ఆనందంతో నృత్యం చేసినంత పని చేశాడు దాసగణుగా మారిన సహస్రబుద్ధి. అవును దాసగణు, ఈ రోజు నుండి నువ్వు దాసగణువి, నా దాసులలో లెక్కింపదగిన వాడవు. ఇంతకు నీ ఉద్యోగం? బాబా మాటలు మధ్యలో ఉండగానే దాసగణు మ్రొక్కుతూ అన్నాడు, మీ పాదసేవను మించిన ఉద్యోగం మరేదీ లేదు ప్రపంచంలో నాకు. మీరు అనుమతివ్వండి బాబా, మీ చరిత్ర గానం చేస్తాను, మీ లీలలు గానం చేస్తాను. మీరు నాకు ప్రసాదించిన ఈ గొప్ప బిరుదు దాసగణు అనేది సార్థకం చేసుకుంటాను అన్నాడు. అలాగే అలాగే, వెళ్ళు, వెళ్ళి దీక్షిత్వాడాలో ఉండు, శాలకి వెళ్ళి వస్తుండు అన్నారు సాయిబాబా.
ఆ రోజుతో దాసగణు జీవితమే మారిపోయింది. సాయిబాబాపై హరికథా కీర్తనలు రాశాడు. సంత చరిత్రలు చెప్పే చోటల్లా సాయిబాబాను గురించి తప్పనిసరిగా కీర్తనలు పాడేవాడు. బాబా హరికథ ప్రప్రథమంగా చెబుదామని సంబరపడుతూ ఖరీదైన జరీకోటు, కుచ్చుల జరీ తలపా తలపాగా అన్నీ అట్టహాసంగా అలంకరించుకుని బాబా అనుమతి కోసం వచ్చాడు. బాబా కోప్పడ్డాడు. దాసగణు, నీవు కీర్తన చేయదలిచింది భగవంతుణ్ణి, ఈ ఆడంబర వేషం ఎందుకు? నారద మహర్షిని మించిన హరికథా గానలోలుడు, కీర్తనాకారుడు మరొకరున్నారా? ఆ దేవర్షి వేషధారణ గమనించావా? మొలకొక పీతాంబరం, పైన ఒక ఉత్తరీయం, తంబూర, చిరతలు, అంతే. నిరంతర హరినామస్మరణే ఆ మహర్షి ఆభరణం. మహతి వీణ ఆ మహర్షి నాద బ్రహ్మోపాసన సాధనం. నీవు అలాగే ఉండాలి. నీ వేషం ఆడంబరంగా ఉన్నప్పుడు నీ మనస్సు, దృష్టి నీ వేషం పైన, ఆ వేషంలో నీకు పెరిగిన హుందాతనం, ధరించిన బట్టల విలువపైనే ఉంటాయి. అవునా? నీలో భక్తి భావతరంగాలు ఉప్పెనలా ఉప్పొంగవు. జరీకోటు తడుముకోవడం, తలపాగా కుచ్చులు సవరించుకోవడంలోనే నీ ఆలోచన సాగిపోతుంది. దైవం మీద, దైవనామ సంకీర్తన మీద మనసు లగ్నం కానప్పుడు హరికథాగానం ఒక డాంబికంగా మారుతుంది దాసగణు. అలా కాకుండా నీవు చెబుతున్న భగవల్లీలలు నీ హృదయంలో నుండి సురగంగా ప్రవాహంలా పెల్లుబికి రావాలి దాసగణు. ఆ తన్మయత్వంతో ఆ సురగంగా ఝరీ వేగానికి నీ కన్నులలో సురగంగ కన్నీరుగా ఉబికి రావాలి. అప్పుడే శ్రోతల హృదయాంతరాళాల వరకు అసుర గంగాఝరి చేరి వారు ఆ హరినామ సంకీర్తనంలో తాదాత్మ్యం చెందుతారు. ఈ ఆడంబర వేషం వద్దు, ఇది నీ భక్తి తన్మయతకు అవరోధం సుమా అన్నారు సాయినాథుడు కఠినంగా మందలిస్తున్నట్లు. దాసగణు విమ వినమ్రంగా నమస్కరించాడు. మోజుపడి వేసుకున్న ఆ వేషం అంతా విప్పేశాడు. సాయి ప్రసాదించిన ఒక పట్టుపంచ, పట్టు ఉత్తరీయం, చేతిలో చిరతలు ధరించాడు. ఆ రోజు మొదలు దాసగణు మహారాష్ట్ర సంత్ మహారాజుల హరికథాగానంలో చేర్చి తనదైన శైలిలో సాయినాథుని లీలలు గానం చేయసాగాడు. లక్షలాది శ్రోతలు ఆ హరికథలలోని షిరిడీ సాయినాథుని మహాద్భుత చరిత్ర విని సాయిని దర్శించడానికి రాసాగారు. సాయినాథుని కీర్తి దిగంతాలకు వ్యాపిస్తూ దాసగణు కీర్తి కూడా మహారాష్ట్ర నలుమూలలకు ప్రాగిపోనారంభించింది. దాసగణును గొప్ప గొప్ప కోటీశ్వరులు తమ ప్రాంతంలో హరికథాగానం చేయవలసిందిగా ఆహ్వానించసాగారు. దాసగణు హరికథ అంటే చాలు, సాయి చరిత్ర ఉండి తీరవలసిందే. జనం తండోపతండాలుగా రాసాగారు. షిరిడీకి రాసాగారు దాసగణు కీర్తిస్తున్న సాయిబాబాను దర్శించడానికి.
ఒకమారు తను శివరాత్రి పర్వదిన సందర్భంగా గోదావరిలో స్నానం చేయడానికి షిరిడీకి మూడు మైళ్ళ దూరంలో ఉన్న సింగబా వెళ్లి వస్తానన్నాడు దాసగణు. సాయి నవ్వారు. గంగా స్నానం చేయించమంటావా దాసా అంటూ తాను తన శిలాపై కూర్చుని తన పాదాల వద్ద దోసిలి పట్టమన్నారు దాసగణును. దోసిలి పట్టాడు దాసగణు. ఆశ్చర్యం! సాయినాథుని పాదాల క్రింద నుండి గంగా జల ప్రవాహం జాలువారసాగింది. క్షణకాలం నిశ్చేష్టుడైన దాసగణు అది దోసిలిలో పట్టాడు. ఈ విషయం తెలిసిన ఎందరో భక్తులు పరుగు పరుగున వచ్చి ఆ జలాన్ని దోసిళ్లతో పట్టి శిరస్సుపై చల్లుకుని తీర్థంలా సేవించారు, త్రాగారు, పునీతులైనారు. కాని దాసగణు మాత్రం ఆ నీటిని తలపై చల్లుకుని ఊరుకున్నాడు. ఒక ఫకీరు పాదాల నుండి వచ్చిన నీటిని తనలాంటి గురుదీక్ష శిష్టాచార సంపన్నుడు పానం చేయవచ్చునా అని సందేహిస్తూ సాయి పాదధార ఆగిపోయింది. అతడి కుశంకతో ఆ అద్భుత అవకాశం జారవిడుచుకున్నాడు. ఇలాగే ఎన్నో మార్లు సాయి లీలలు కళ్లారా చూస్తూ కూడా, హరికథా గానం చేస్తూ కూడా, శ్రోతల్ని మై మరిపిస్తూ కూడా సాయికి తనని తాను మనస్ఫూర్తిగా మనస వాచ కర్మణ అంకితం చేసుకోలేకపోయినా కొందరు సాయి భక్తులలో దాసగణు కూడా ఒకడు. మరి ఇదండి ఇవాళ దాసగణు గురించి తెలుసుకున్నాం కదా. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయినాథాయ నమః.